పేరు మోసినటువంటి మంచి మ్యూజిషియన్స్. వీరందరి సహకారంతోనే మేము ఈ ప్రోగ్రాం చేయగలిగాం. పెద్దలు రత్నారెడ్డి మాస్టర్ గారు మరి మా మీద అభిమానంతో welcome sir. మేము ఆయన వేరే మ్యారేజ్ ఉండి కూడా కార్డింగ్ లేకపోయినా ఫోన్ చేసి ఫోన్ చేసి చెప్పిన వెంటనే వచ్చారు.
ఒకసారి గట్టి క్లాప్స్ అండి సార్కి.
మరి వారు ఎంతోమందికి చదువుని విద్యేశారు. బాపయ్య చౌదరి గారు కూడా మరి టైం అన్ని పాటలు పడాలి కాబట్టి మా బ్యానర్ యొక్క పాటతో ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేద్దాం. కొలింసీని గారు కూడా మరి ఎప్పటి నుంచో అందరికి కూడా మరి నీ నీరు అనేటువంటిది మనకు చాలా పంచిపోతా మరి వాటిల్లో నీరు అనేది మరి అందరికీ ఆయన నీటి దానం చేస్తారు.
సార్ రండి సార్, దగ్గర రండి. నటరాజుని
ఆయన కొలిమి షాప్ దగ్గర కూడా అందరికీ వేసవికాలం వస్తే అంతా కూల్ వాటర్ పెడతా ఉంటాడు. శుక్లాంబరదం స్టార్ట్ చేయాలి ఏమండి, శుక్లాంబరదం. అదేవిధంగా టీవీ సిటీ టీవీ కోటేశ్వరరావు గారు, సుబ్రహ్మణ్యం గారు మంచి వీడియోగ్రాఫర్ అండి. కానీ మాకు ప్రేక్షకుల కోరిక మేరకు లైవ్ వల్ల అతను పెట్టుకోలేకపోయాను. బాబురావు గారు దాంట్లో వాళ్ళు తీసిన వీడియోస్ చూశాను, చాలా చక్కగా ఉంటాయి. సీనియర్ వీడియోగ్రాఫర్ అయినా welcome Subrahmanyam గారు. అదేవిధంగా మా వేణు గురించి చెప్పాలి. సౌండ్ వేణు ఉందంటే రవి ఉన్నారంటే ఇంకా ప్రోగ్రాం సక్సెస్ అయినట్టే. బాపయ్య గారు. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. విఘ్నాలకు అధిపతి అయినటువంటి విఘ్నేశ్వరుని ప్రార్థన చేసుకున్నాం. మరి మా బ్యానర్ యొక్క సాయిబాబా గారి పాటతో ఈ కార్యక్రమాన్ని మొదలు పెడదాం. కుంతిపుత్రుడి చిత్రం నుంచి లేలే బాబా. తరువాత ఈ కార్యక్రమాన్ని మా సీనియర్ యాంకర్ గారు ఇస్మాయిల్ గారు అందజేస్తారు. ఇంకొక చిన్న మాకు బాధాకర విషయం, మేడం గారు సిక్ అయ్యారు, శీలా మేడం గారు. Really miss you madam. మీరు తొందరగా రికవర్ అయ్యి మీరు ప్రోగ్రామ్కి రాలేదని చాలా బాధపడుతున్నారన్నారు. మీరేం బాధపడద్దు, నెక్స్ట్ మంచి ప్రోగ్రామ్ మీకోసమే చేస్తాం madam. God bless you madam.
విచ్చేసిన ప్రేక్షకులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా ఆర్గనైజరు పెద్దలు గౌరవనీయులు రత్నారెడ్డి మాస్టర్ గారికి కూడా మా సాయిబాబా సుస్వరాంజలి తరఫున welcome చెప్తున్నాం సార్. లేలే బాబా నిదురలేవయ్యా, ఏలే స్వామి మేలుకోవయ్యా, రవితేజ కిరణమే నీ శరణు కోరుతూ చరణాలను చేరంగ తలుపు తీసెరా బాబా. లేలే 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 బాబా నిదురలేవయ్యా, ఏలే స్వామి మేలుకోవయ్యా. వేగుచుక్క తిలకమెట్టి వేదమంత్ర పువ్వులు పెట్టి, ఆ వేగుచుక్క తిలకమెట్టి వేదమంత్ర పువ్వులు పెట్టి పాదసేవ చేసుకునే వేళ దాటిపోయెనని ప్రశ్న వేయకుంటే మంచిదే ఇద్దరికి, పెద్ద కొడుకంటే ముద్దేలే తండ్రికి. అందుకనే గుండె నీ గురు పీఠమైనది, ఆరాధ్య దైవమని కొనియాడుతున్నది. అంతకు మించిన భాగ్యమేదిరా బాబా. లేలే బాబా నిదురలేవయ్యా, ఏలే స్వామి మేలుకోవయ్యా, రవితేజ కిరణమే నీ శరణు కోరుతూ శరణాలను చేరంగ తలుపు తీసెరా బాబా. లేలే బాబా నిదురలేవయ్యా, ఏలే స్వామి మేలుకోవయ్యా. నీలకంఠ స్వామిలో నిండుకున్న జ్యోతివై, సత్యమైన వెలుగులో దత్తాత్రేయ రూపమై, లోకములు కాచే తండ్రివి నీవేనని రూపములనేకములైన శ్రీ సాయిని. నమ్ముకున్న వారికెల్లా నారాయణాత్మవై కుమ్మరించు వరములే సుఖ శాంతి నెలవులై వెన్నంటి నువ్వుంటే లోటే లేదుగా బాబా. లేలే బాబా నిదురలేవయ్యా, ఏలే స్వామి మేలుకోవయ్యా. రవితేజ కిరణమే నీ శరణు కోరుతూ శరణాలను చేరంగ తలుపు తీసెరా బాబా. లేలే బాబా నిదురలేవయ్యా, ఏలే స్వామి మేలుకోవయ్యా. Thank you, thank you one and all.
Wonderful wonderful రొటీన్గా మరి మన
మారి యొక్క ఆయన యొక్క ఆశీర్వాదంతోనే మేము ఏడో ప్రోగ్రాంకి అడుగుపెట్టాం. వచ్చేసినటువంటి అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ నెక్స్ట్ కార్యక్రమాన్ని నడిపించాల్సిందిగా సోదర సమానం ఇస్మాయిల్ గారిని కోరుతున్నాను.
right right thank you sir. మరి రొటీన్గా అద్భుతమైన పాటతో సుబ్రహ్మణ్యం గారు మనల్ని అలరించారు. నే మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన వివిధ సంస్థల అధిపతులు అలాగే సింగర్స్ శ్రేయోభిలాషులందరికీ స్వాగతం సుస్వాగతం అండి. నెక్స్ట్ సాంగ్ కూడా మన సుబ్రహ్మణ్యం గారే సోలో సాంగ్తో ముందుకు వస్తున్నారండి. మరి ఈ కార్యక్రమం అంకితం నాకు తెలుసు.
అంకితం అంకితం
అంకితం అంకితం నీకే అంకితం. ఓకే, స్వప్న చిత్రం నుంచి అండి. మరి వేటూరి రాజశ్రీ రాజశ్రీ గీతానికి సత్యమా సత్యం గారి సంగీతం అండి. అద్భుతమైన పాట అంకితం నీకే అంకితం, స్వప్న చిత్రం నుంచి మరి సుబ్రహ్మణ్యం గారి ద్వారా. ఈ కార్యక్రమంకి ఇచ్చేసిన మరో సింగర్ రవికిరణ్ గారికి స్వాగతం సుస్వాగతం. డయాస్ మీదకి రావాల్సింది కోరుచున్నాం. అలాగే కార్యక్రమానికి ఇచ్చేసిన మల్లికార్జున ప్రసాద్ గారికి, వారి మిత్రులకి, మరి సీనియర్ సూపర్వైజర్ బాబు గారికి స్వాగతం సుస్వాగతం అండి. Thank you for your cooperation. మరి మన బాపయ్య చౌదరి గారు మరి ప్రతి కార్యక్రమానికి ఈ మధ్య లేట్గా వస్తున్నారు, కానీ మా కార్యక్రమానికి ఫస్ట్ వచ్చారు. మీకు అభినందనలు సార్.
అన్నాబత్తిన రమేష్ గారికి, అదేవిధంగా హైమా గారికి, అందరికి కూడా, హైమా గారికి కూడా welcome అండి.
అలాగే అన్నబత్తిన రమేష్ గారికి
వారు కూడా ఆరంగేటం చేశారు. మరి ఇప్పుడిప్పుడే songs పాడుతున్నారు. లింక్ పెట్టామా?
పెట్టాంగా.
సౌజన్య కూడా రాలా.